స్లేవ గుర్తు. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రారంభం. నిశ్శబ్దంతో కప్పబడిన ప్రపంచంలో, పైన ఉన్న నక్షత్రాలు మాత్రమే వెలుగుగా ఉన్న ప్రపంచంలో ఒక కథ బయటపడటానికి వేచి ఉంది. ప్రతి ఇతర కథను మార్చే కథ. రాజభవనాలు, నగరాల శతాబ్దానికి దూరంగా చిన్న నిరాడంబరమైన బెత్లెహేము పట్టణంలో ఒక యువజంట, మరియ మరియు యోసేపు, అలసిపోయినప్పటికీ పవిత్ర ఉద్దేశంతో నిండిన రాత్రి ముసుగులో వచ్చారు. వారు జనాభా గణన కోసం వచ్చారు, కానీ అందరికంటే అసాధారణమైన పనిని నిర్వహించారు. పరలోకం కోసం ఆతృతగా ఎదురుచూస్తున్న ప్రపంచంలోకి దేవుని కుమారుడిని స్వాగతించడం. బెత్లెహేము వెలుపల ఉన్న ఆ పొలాలలో అతి సామాన్యులైన గొర్రెల కాపరులు తమ గొర్రెల మందలపై నిఘా ఉంచుతుండగా అకస్మాత్తుగా ఆకాశం ప్రకాశవంతంగా మారింది. దేవదూతలు దేవుని నుండి వచ్చిన సందేశంతో కనిపించారు. భయపడకండి, ఇదిగో ప్రజలందరికీ గొప్ప ఆనందాన్ని కలిగించే సువార్తను నేను మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు దావీదు నగరంలో మీకోసం రక్షకుడు జన్మించాడు. అతను ప్రభువైన క్రీస్తు. ఆ పశువుల పాకలో ఉన్న తొట్టెలో నవజాత శిశువు యొక్క ఏడుపు ప్రతిధ్వనించింది. జీవిత శ్వాస అయిన వ్యక్తి యొక్క మొదటి శ్వాస. ఆ మొదటి పవిత్ర రాత్రి నుండి శతాబ్దాలు మరియు ఖండాలలోని ప్రజలు ఈ జన్మను జరుపుకోవడానికి డిసెంబర్ 25న సమావేశమయ్యారు. కానీ క్రిస్మస్ కేవలం ఒక రోజు గురించి కాదు. ఇది ప్రవక్తల మాటలు మరియు దేవుని వాగ్దానాలతో చాలా కాలం క్రితం ప్రారంభమైన కథ. ఆగమన కాలంలో మేము ఆ వాగ్దానాలను గుర్తుంచుకుంటాము. ఆగమన కాలం యొక్క 4 వారాలలో ప్రతి ఒక్కటి ఆశ, శాంతి, ఆనందం మరియు ప్రేమ మమ్మల్ని ఆ బెత్లెహేము నక్షత్రానికి దగ్గర చేస్తాయి. ప్రజలు దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నట్లే మన ఆశ మరియు మన రక్షకుడిగా ఉండే వ్యక్తి రాక కోసం మనం ఆతృతగా ఎదురు చూస్తాము. క్రిస్మస్ కేవలం ఒక కాలం కాదు, ఇది ఒక పిలుపు. దేవుని ప్రేమ మనతో ఉందని, మనం ఎప్పుడు ఒంటరిగా లేమని గుర్తుంచుకోవడానికి ఒక పిలుపు. ఇది ఇవ్వడం యొక్క అందం, కరుణ యొక్క శక్తి, క్రీస్తు ప్రేమలో మనం పంచుకునే ఐక్యతను గుర్తు చేస్తుంది. ఈ పవిత్ర కాలంలో మనకు ఇవ్వబడిన బహుమతి కోసం, మనతో ఉన్న దేవుడు ఇమ్మానుయేలు చేసిన అద్భుతం కోసం మన హృదయాలు విస్మయంతో నిండి ఉండండి. క్రిస్మస్ మన ప్రపంచంలో ఈ ప్రేమ, శాంతితో భాగం కావాలని పిలుస్తుంది. బహిరంగ హృదయాలతో జీవించడానికి, క్రిస్మస్ యొక్క నిజమైన స్ఫూర్తితో పంచుకోవడానికి మాకు స్ఫూర్తినిస్తుంది. క్రిస్మస్ యొక్క పూర్తి కథ.
క్రిస్మస్ కథ బెత్లెహేము పుట్టుకతో మాత్రమే కాకుండా శతాబ్దాలుగా గుసగుసలాడే పురాతన వాగ్దానాలు, ప్రవచనాలతో ప్రారంభమవుతుంది. రక్షకుని గురించి దేవుని వాగ్దానం మరియు మానవత్వం యొక్క ఉదయకాలం వరకు గుర్తించబడింది. ఇక్కడ పాపం మరియు మరణాన్ని జయించే వ్యక్తి కోసం ఆశ పెట్టబడింది. యెషయా, మీకా, యిర్మీయా వంటి ప్రవక్తల స్వరాల ద్వారా రాబోయే మెస్సియా చిత్రం ఇజ్రాయేలీయుల జీవితాల్లో అల్లినది. సువార్తలలో నమోదు చేయబడినట్లుగా ఈ నిరీక్షణ చివరికి బెత్లెహేములో ఆ పవిత్ర రాత్రి నెరవేరుతుంది. ఒక రక్షకుని ప్రవచనం మరియు వాగ్దానం. యేసు జననం గురించి ప్రవచనం ఏదెను తోట నుండే ప్రారంభమవుతుంది. అక్కడ దేవుడు చెడుపై భవిష్యత్తు విజయం గురించి మాట్లాడాడు. చివరికి పాపాన్ని ఓడించి విమోచకుడు. ఆదికాండము 3వ అధ్యాయము 15. తరువాత ప్రవక్తల ద్వారా దేవుడు ఈ రక్షకుని గురించి మరింత నిర్దిష్టమైన సంగ్రహావలోకనం ఇచ్చాడు. ఒక కన్యక కుమారుని ప్రసవిస్తుందని యెషయా ప్రవచించాడు. అతనికి ఇమ్మానుయేల్ అని పేరు పెట్టబడిందని, అంటే దేవుడు మనతో ఉన్నాడు అని అర్థం. యెషయా గ్రంథము 7వ అధ్యాయము 14. యెషయా ఈ రాబోయే బిడ్డను శాంతి యువరాజు మరియు అద్భుతమైన సలహాదారు అని కూడా వర్ణించాడు. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6. చీకటిలో ఉన్న ప్రపంచానికి వెలుగునిచ్చే ఆశను సూచిస్తుంది. ప్రవక్త అయిన మీకా ఈ మెస్సయ్య జన్మస్థలంగా బెత్లెహేమును గుర్తిస్తూ మరొక అద్భుతమైన అంచనా వేశాడు. అయితే బెత్లెహేము ఎఫ్రతా, యూదా వంశాలలో మీరు చిన్నవారైనప్పటికీ మీలో నుండి ఇజ్రాయేలుపై పాలకుడైన వ్యక్తి నా కోసం వస్తాడు. మీకా గ్రంథము 5వ అధ్యాయం 2. ఈ వాగ్దానాలు ఇజ్రాయేలు ప్రజలను ఆశాజనక స్థితిలో ఉంచి వారిని పునరుద్ధరించే మెస్సియా కోసం ఎదురు చూశాయి. దూత సందర్శన, జనన సువార్త ప్రకటన. ఈ వాగ్దానం మరియా అనే యువతికి వచ్చింది. ఆమెను గాబ్రియేలు దేవదూత సందర్శించాడు. లూకా సువార్త 1వ అధ్యాయం 26 నుండి 38లో గాబ్రియేలు ఆమెను బయటపెట్టే మాటలతో పలకరించాడు. అనుగ్రహ పరిపూర్ణురాలా, నీకు శుభము, ఏలిన వారు నీతో ఉన్నారు అని చెప్పాడు. అప్పుడు ఆమె గర్భం ధరించి సర్వోన్నతుడైన దేవుని కుమారుడు అని పిలువబడే ఒక కుమారుడిని ప్రసవిస్తుందని ఆయన వెల్లడించాడు. మరియ వినయం మరియు విశ్వాసం ఆశ్చర్యపరిచాయి. ఆమె ఈ దైవిక పనిని ఈ మాటలతో అంగీకరించింది. నేను ప్రభువు సేవకురాలును, నీవు నాతో చెప్పిన మాట నెరవేరునుగాక. యోసేపు కల మరియు విశ్వాసం.
మరియ గర్భవతి అని తెలుసుకున్నప్పుడు నిశ్చితార్థం చేసుకున్న యోసేపు గందరగోళాన్ని ఎదుర్కొన్నాడు. కానీ అతను కూడా దైవిక మార్గదర్శకత్వం పొందాడు. ఒక కలలో మరియ బిడ్డ పవిత్రాత్మ ద్వారా గర్భం దాల్చిందని ఒక దేవదూత అతనికి చెప్పాడు మరియు బిడ్డకు యేసు అని పేరు పెట్టమని ఆదేశించాడు. అంటే దేవుడు రక్షిస్తాడు. మత్తయి సువార్త 1వ అధ్యాయము 18 నుండి 25. యోసేపు యొక్క విధేయత ఈ పవిత్ర కథలో అతని పాత్రను గొప్పగా చెప్తుంది. ఎందుకంటే అతను మరియని తన భార్యగా తీసుకుని యేసు యొక్క భూ సంబంధమైన తండ్రి అయ్యాడు. దేవుని పిలుపును విశ్వాసంతో స్వీకరించాడు. బెత్లెహేమునకు ప్రయాణం మరియు యేసు జననం. జనాభా గణన జరపాలని సీజర్ అగస్టస్ ఆజ్ఞతో మరియా మరియు యోసేపు మీకా ప్రవచనాన్ని నెరవేర్చడానికి బెత్లెహేమునకు వెళ్ళవలసి వచ్చింది. బెత్లెహేములో వారికి సత్రంలో చోటు దొరకలేదు. బదులుగా ఒక వినయపూర్వకమైన స్థిరాస్తిలో ఆశ్రయం పొందాడు. అక్కడ గడ్డి మరియు జంతువుల మధ్య ప్రపంచ రక్షకుడు జన్మించాడు. పొత్తిగుడ్డలలో చుట్టి ఒక తొట్టిలో ఉంచబడ్డాడు. లూకా సువార్త 2వ అధ్యాయము 1 నుండి 7. ఈ క్షణం యేసు జననం, మానవత్వంలోకి దైవిక ప్రవేశం. దేవదూతలు గొర్రెల కాపరులకు ప్రకటిస్తారు. క్రీస్తు జననం గురించి వార్తలు మొదట రాజులకు, శక్తివంతులకు కాకుండా పొలాలలోని గొర్రెల కాపరులకు వెళ్ళాయి. ఒక దూత వారికి ప్రత్యక్షమై, భయపడకండి, ప్రజలందరికీ గొప్ప ఆనందాన్ని కలిగించే శుభవార్తను నేను మీకు అందిస్తున్నాను. ఈరోజు దావీదు పట్టణంలో మీకు ఒక రక్షకుడు జన్మించాడు. ఆయనే మెస్సయ్య ప్రభువు. లూకా సువార్త 2వ అధ్యాయము 8 నుండి 12. సర్వోన్నతమైన ఆకాశంలో దేవునికి మహిమ, భూమిపై ఆయన అనుగ్రహం ఉన్నవారికి శాంతి అని పాడుతూ స్వర్గపు సైన్యాలు గుంపులుగా చేరాయి. ఈ గొర్రెల కాపరులు తరచుగా సమాజంలో అత్యల్పులు. క్రీస్తు లక్ష్యం యొక్క వినయాన్ని సూచిస్తూ రక్షకుని పుట్టుకకు మొదట సాక్షులు అయ్యారు. మాగీల సందర్శన. మత్తయి సువార్తలో మాగి అని పిలువబడే తూర్పు నుండి వచ్చిన జ్ఞానులు నవజాత రాజుని కనుగొనడానికి ఒక నక్షత్రాన్ని అనుసరించారు. మత్తయి సువార్త 2వ అధ్యాయము 1 నుండి 12. బంగారం, ధూపం మరియు గంధపు బహుమతులను ధరించి వారు యేసును రాజుగా, పూజారిగా మరియు త్యాగంగా గుర్తించారు. వారి ప్రయాణం యేసు జననం అన్ని దేశాలకు ఒక దారి చూపిందని, దేశాలు ఆయన వెలుగుకు వస్తాయని యెషయా చేసిన ప్రవచనాన్ని నెరవేరుస్తుందని గుర్తు చేస్తుంది. యెషయా గ్రంథము 60వ అధ్యాయము 1 నుండి 6.
పునీతుల మాటలు. సెయింట్ అథనాసియస్ ప్రముఖంగా ఇలా అన్నాడు, మనిషి దేవుడు కావడానికి దేవుడు మనిషి అయ్యాడు. సెయింట్ అగస్టిన్ క్రీస్తు జననం యొక్క అపారమైన వినయం గురించి ఇలా వ్రాసాడు, అతను సృష్టించిన తల్లి నుండి అతను సృష్టించబడ్డాడు, అతను ఏర్పడిన చేతులతో అతను తీసుకెళ్లబడ్డాడు. మన కోసం తనను తాను నమస్కరించుకుంటూ ఆ వాక్యము మాంసమైపోవడం యొక్క లోతైన రహస్యాన్ని పునీతులు మనకు గుర్తు చేస్తారు.
డిసెంబర్ 25 ఎందుకు? చారిత్రక మూలాలు. క్రిస్మస్ వేడుకల కోసం డిసెంబర్ 25 ఎంపికకు గొప్ప సంక్లిష్టమైన చరిత్ర ఉంది. ఇది యాదృచ్ఛికంగా ఎంచుకున్న తేదీ మాత్రమే కాదు. బైబిల్లో నమోదు చేసినట్లుగా ఇది ఖచ్చితంగా యేసు పుట్టిన తేదీ కూడా కాదు. బదులుగా ఇది ప్రారంభ క్రైస్తవ నమ్మకాలు, వేదాంతపరమైన ప్రతీకవాదం, ఇప్పటికే ఉన్న సాంస్కృతిక పద్ధతుల కలయిక నుండి ఉద్భవించింది. ఇది క్రిస్మస్ కోసం గుర్తించబడిన తేదీగా మారింది. ప్రారంభ చర్చి వేడుకల అవసరం. యేసు మరణం, పునరుత్థానం తర్వాత ప్రారంభ శతాబ్దాలలో క్రైస్తవుల దృష్టి ఆయన జననం కంటే పునరుత్థానం మీద ఎక్కువగా ఉండేది. మరణముపై యేసు సాధించిన విజయాన్ని సూచించే ఈస్టర్ క్రైస్తవ వేడుకలలో ప్రధానమైనది. కానీ కాలక్రమేణా క్రైస్తవ మతం వ్యాప్తి చెందడంతో క్రీస్తు జననం జ్ఞాపకార్థం కూడా సంఘాలు ఆసక్తిని పెంచుకున్నాయి. వాస్తవానికి ఓరిజెన్ మరియు టెర్టులియన్ వంటి ప్రారంభ వేదాంతవేత్తలు యేసు జననం కోసం ఒక రోజును గుర్తించాలా వద్దా అనే దానిపై పోరాడారు. అయితే 4వ శతాబ్దం నాటికి ఆలోచనలో ఈ మార్పు మరింత ప్రబలంగా మారింది. డిసెంబర్ 25 తేదీ మరియు దాని ప్రతీకవాదం. 4వ శతాబ్దం ప్రారంభానికి డిసెంబర్ 25వ తేదీ క్రీస్తు జననం జ్ఞాపకార్థ తేదీగా ప్రాచుర్యం పొందడం ప్రారంభించింది. అసలు తేదీ ఎవరికీ తెలియకపోయినప్పటికీ వేదాంత పండితులు, ప్రారంభ చర్చి నాయకులు డిసెంబర్ 25 సాంకేతిక ప్రాముఖ్యతను కేటాయించడం ప్రారంభించారు. ఇది రోమన్ క్యాలెండర్లో శీతాకాలపు అయనాంతంతో సమలేఖనం చేయబడింది. ఈ సమయంలో చీకటి రోజులు వెలుగునివ్వడం ప్రారంభించాయి. ఈ మార్పు లోతుగా ప్రతీకగా ఉంది. పాపం యొక్క చీకటిని పారద్రోలడానికి వచ్చే ప్రపంచానికి వెలుగుగా యేసును సూచిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, యోహాను సువార్త 8వ అధ్యాయము 12లో యేసు తనను తాను లోకమునకు వెలుగు అని పేర్కొన్నాడు. ఇది సంఘముతో బలంగా ప్రతిధ్వనించింది. శీతాకాలపు అయనాంతం ఎక్కువ పగటి గంటలు తిరిగి రావడాన్ని సూచిస్తుంది. క్రీస్తు జననం ద్వారా తీసుకువచ్చిన ఆశ మరియు మోక్షాన్ని సూచిస్తుంది. హిప్పో యొక్క సెయింట్ అగస్టిన్ ఈ ఆలోచనను ప్రతిబింబిస్తూ క్రీస్తు జననం ప్రజలందరికీ కాంతి రాక అని చెప్పాడు. ప్రారంభ చర్చి గురువులు మరియు క్రైస్తవ రచనల ప్రభావం.
డిసెంబర్ 25 మరియు క్రీస్తు జననం మధ్య అనుబంధాన్ని బలోపేతం చేయడానికి వేదాంతులు, పునీతులు సహాయపడ్డారు. రోమ్కి చెందిన సెయింట్ హిప్పోలిటస్ 2వ శతాబ్దం ప్రారంభంలోనే క్రీస్తు మార్చి 25న గర్భం దాల్చినట్లు రాశాడు. ఈ తేదీ కూడా సృష్టి ప్రారంభమని నమ్ముతారు. ఇది 9 నెలల తరువాత డిసెంబర్లో యేసు పుట్టుకను సూచిస్తుంది. తరువాత సెయింట్ జాన్ క్రిసోస్టోమ్ ఆధ్యాత్మిక కాంతి యొక్క ఇతివృత్తాంతాన్ని నొక్కి చెబుతూ వెలుగు తిరిగి వచ్చి రోజులు పెరిగే సమయంలో క్రీస్తు జన్మించడం సముచితమని బోధించాడు. చర్చి ఫాదర్లు కేవలం ప్రతీకవాదాన్ని మాత్రమే కాకుండా లేఖన సూచనలను కూడా పరిగణించారు. గొర్రెల కాపరులు రాత్రిపూట పొలాలలో తమ మందలను చూస్తున్న సువార్త ఖాతా లూకా సువార్త 2వ అధ్యాయము 8 సంప్రదాయకంగా వసంతకాలాన్ని సూచిస్తుంది. కానీ వేడుక అభివృద్ధి చెందడంతో చారిత్రక ఖచ్చితత్వం కంటే తేదీని సూచించే దానిపై ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడింది. శాశ్వతమైన వారసత్వం. డిసెంబర్ 25 యొక్క ఎంపిక కేవలం తేదీ గురించి కాదు, ఇది రోజు ఏమి సూచిస్తుందనే దాని గురించి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులకు ఇది దేవుని వెలుగు చీకటి ప్రపంచంలోకి ప్రవేశించడాన్ని సూచిస్తుంది. ఇది దైవిక జోక్యం, దైవిక క్షణం. శీతాకాలపు అయనాంతం తరువాత ప్రపంచ సూర్యుడి వైపు తిరిగినట్లే మన జీవితాలు కూడా క్రీస్తు వెలుగులో పునరుద్ధరించబడతాయని ఇది విశ్వాసులకు గుర్తు చేస్తుంది. ఈరోజు డిసెంబర్ 25 సంతోషకరమైన వేడుకల సమయం. క్రైస్తవులు దేవుడు మానవుడిగా మారి మన మధ్య నివసించే లోతైన రహస్యాన్ని ప్రతిబింబించే రోజు. ఖచ్చితమైన చారిత్రక తేదీ తెలియకపోయినా ప్రాముఖ్యత మిగిలి ఉంది. ఈ రోజున ప్రపంచ వెలుగు జన్మనిచ్చింది. ఆయన జన్మలో విముక్తి యొక్క వాగ్దానం మొత్తం మానవాళికి ప్రకాశవంతంగా ప్రకాశించింది.
ఆగమన కాలం నిరీక్షణ. శీతాకాలపు రోజులు లోతుగా పెరిగే కొద్దీ మనం అడ్వెంట్ అని పిలువబడే నిరీక్షణ ప్రతిబింబం యొక్క పవిత్ర కాలంలోకి ప్రవేశిస్తాము. ఇది అసాధారణమైన వాటి కోసం ఎదురు చూసే కాలం. ప్రపంచానికి వాగ్దానం చేయబడిన రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క రాక. 4 వారాల పాటు సాగే అడ్వెంట్ గౌరవప్రదమైన అతిథి కోసం ఒకరి ఇంటిని సిద్ధం చేసినట్లే విశ్వాసులను వారి హృదయాలను సిద్ధం చేసుకోవడానికి ఆహ్వానిస్తుంది. ప్రతి వారం చివరి దానిపై ఆధారపడుతుంది. లోతైన అర్థాన్ని కలిగి ఉన్న ఇతివృత్తాంతాల ద్వారా మనకు మార్గనిర్దేశం చేస్తుంది మరియు క్రీస్తు తెచ్చే ఆశ, శాంతి, ఆనందం మరియు ప్రేమను తిరిగి పొందడంలో సహాయపడుతుంది. అడ్వెంట్ పుష్పగుచ్చం 4 కొవ్వొత్తులతో కూడిన సతహరిత పుష్పగుచ్చము అడ్వెంట్ యొక్క ప్రతి వారాన్ని సూచిస్తుంది. క్రీస్తు రాకను సూచించడానికి కొన్నిసార్లు మధ్యలో 5వ కొవ్వొత్తు జోడించబడుతుంది. ఈ ఆచారం 19వ శతాబ్దంలో ప్రారంభమైంది మరియు ఇప్పుడు విస్తృతంగా వ్యాపించింది. 1వ వారం ఆశ.
మొదటి వారం కొవ్వొత్తు ఆశను సూచిస్తుంది, యుగాలుగా ప్రతిధ్వనించే కాంతిని వెలిగిస్తుంది. కొవ్వొత్తు మెరుస్తున్నప్పుడు ఇది యెషయా ప్రవక్త మాటలను గుర్తు చేస్తుంది. చీకటిలో నడుస్తున్న ప్రజలు గొప్ప వెలుగును చూశారు. యెషయా గ్రంథము 9వ అధ్యాయం 2. ప్రాచీన ఇజ్రాయేలీలు విశ్వాసకులు తమను రక్షించడానికి ఒక మెస్సయ్య వస్తాడని ఎదురుచూస్తూ దేవుని వాగ్దానాలకు అతుక్కుపోయి ఇదే నిరీక్షణతో ఎదురుచూశారు. వారు ఎదురు చూసినట్లే ఈ వారం దేవుని వాగ్దానాలపై మన నిరీక్షణను ప్రపంచంలోని చీకటిలో వెలుగును పునరుద్ధరించమని ఆహ్వానిస్తుంది.
రెండవ వారం శాంతి. రెండవ వారం శాంతిని ప్రకాశింపజేస్తుంది. రెండవ కొవ్వొత్తి వెలిగించినప్పుడు యేసు శత్రుత్వాల విరమణను మాత్రమే కాకుండా లోపల లోతైన మరియు స్థిరమైన శాంతిని ఎలా తీసుకువచ్చాడో మనకు గుర్తుంది. ఇది అన్ని అవగాహనలను అధిగమించే శాంతి, జీవితపు తుఫానుల మధ్య కూడా వాగ్దానం చేయబడిన శాంతి. సువార్తలు యేసు సొంత మాటలలో దీనిని గుర్తు చేస్తాయి. శాంతి నేను మీతో వదిలివేస్తాను, నా శాంతి నేను మీకు ఇస్తాను. యోహాను సువార్త 14వ అధ్యాయం 27. అడ్వెంట్ యొక్క రెండవ వారం మనకు ప్రశాంతతను కనుగొనడానికి, క్రీస్తు శాంతిని నివసించడానికి మరియు మనకు మార్గనిర్దేశం చేయడానికి మన హృదయాలలో స్థలాన్ని సృష్టించడానికి పిలుస్తుంది. మూడవ వారం ఆనందం. మూడవ వారంలో మేము ఆనందాన్ని ఎదుర్కొంటాము. వేడుక దగ్గర పడుతున్న కొద్ది సీజన్ యొక్క స్వరంలో మార్పు. ఇది గౌడెట్ లేదా ఆనందం యొక్క ఆదివారం. గులాబీ కొవ్వొత్తు వెలిగించి ప్రకాశవంతమైన కాంతి సూచనతో చీకటిని విచ్ఛిన్నం చేస్తుంది. ఆనందం అనేది యేసు సన్నిహితతకు ఆత్మ యొక్క ప్రతిస్పందన. లూకా సువార్తలో దేవదూత గొర్రెల కాపరులకు ప్రజలందరికీ గొప్ప ఆనందాన్ని కలిగించే శుభవార్తను నేను మీకు అందిస్తున్నాను అని ప్రకటిస్తున్నప్పుడు ఆనందం ప్రసరించడాన్ని మనము చూస్తాము. లూకా సువార్త 2వ అధ్యాయము 10. దేవుని ప్రేమ మునుపెన్నడూ లేనంత దగ్గరగా ఉందని తెలుసుకొని సంతోషించడానికి, కృతజ్ఞతతో, నిరీక్షణతో మన హృదయాలను పైకి లేపడానికి ఈ వారం మనకు పిలుపునిస్తుంది.
నాలుగవ వారం ప్రేమ. చివరిగా నాలుగవ వారం ప్రేమపై కేంద్రీకృతమై ఉంటుంది. చివరి కొవ్వొత్తు క్రీస్తు రాకకు కారణమైన గొప్ప ప్రేమను గంభీరంగా గుర్తు చేస్తుంది. దేవుడు లోకంను ఎంతో ప్రేమించెను గనుక తన ఏకైక కుమారుని అనుగ్రహించెను. యోహాను సువార్త 3వ అధ్యాయము 16. మనం ఈ కొవ్వొత్తు వెలిగించేటప్పుడు దేవుని ప్రేమ యొక్క పరిమాణాన్ని ప్రతిబింబించడానికి ఆహ్వానించబడ్డాము. ఎంత లోతైన ప్రేమ అంటే ఆయన తన కుమారుడిని వినయంగా జన్మించడానికి మరియు మన మధ్య జీవించడానికి పంపుతాడు.
ఆగమన కాలం అంతటా మనం క్రీస్తు పుట్టుకను జరుపుకోవడానికి మాత్రమే కాకుండా మనం కూడా ఈ దైవిక ప్రేమలోకి ఆహ్వానించబడ్డామని తెలిసి ఆయన ఉనికికి మన హృదయాలను పూర్తిగా తెరవడానికి సిద్ధమవుతాము. మరియ ఆశతో ఎదురు చూసినట్లే చర్చి కూడా కొవ్వొత్తులు, కరోల్స్ జాగరూకతతో, గౌరవంతో ఎదురుచూస్తుంది. ఆగమన కాలం యొక్క ఈ 4 వారాల ప్రయాణం మన హృదయాలకు మార్గనిర్దేశం చేయడానికి, ఆశ, శాంతి, ఆనందం మరియు ప్రేమకు చోటు కల్పించడానికి సహాయపడుతుంది. శాంతా క్లాస్ సంప్రదాయం సెయింట్ నికోలస్ నుండి ఆధునిక శాంటా. 4వ శతాబ్దపు బిషప్ అయిన మైరా సెయింట్ నికోలస్ తన ఔదార్యానికి, ముఖ్యంగా పిల్లలు మరియు పేదలకు ప్రసిద్ధి చెందాడు. శాంతా క్లాజ్ యొక్క వ్యక్తిత్వాన్ని ప్రేరేపించాడు. నికోలస్ ముగ్గురు పేద సోదరీమణులకు బంగారు వరికట్నాలతో సహా రహస్యంగా బహుమతులు ఇచ్చేవాడు. ఇది బహుమతి ఇచ్చే సంప్రదాయంగా పునాదిగా మారింది. 18వ శతాబ్దం నాటికి అమెరికాలోని డచ్ వలసదారులు సింటర్క్లాస్ యొక్క పురాణాన్ని తీసుకువచ్చారు. వారు చివరికి శాంతాక్లాస్గా పరిమాణం చెందారు. 19వ శతాబ్దంలో క్లైమేట్ క్లార్క్ మూర్ రాసిన A Visit from Saint Nicholas అనే పద్యం ప్రచురణతో శాంతాక్లాస్ విస్తృతంగా ప్రాచుర్యం పొందింది. దీనిని Was the Night Before Christmas అని కూడా పిలుస్తారు. శాంటా యొక్క ఈ చిత్రణ అతని రెయిన్ డీర్ స్లిమ్ మరియు క్రిస్మస్ ఈవ్న బహుమతి ఇవ్వడం ఐకానిక్గా మారింది. కరోల్స్ మరియు దీపారాధనలు. కరోలింగ్ ఆనందం మరియు ప్రశంసలు పాటలు పాడే సంప్రదాయం నేటివిటీ వేడుకల సమయంలో పాడిన ప్రారంభ క్రైస్తవ శ్లోకాల నుండి ఉద్భవించింది. క్రైస్తవ మతం వ్యాప్తి చెందడంతో యేసు జననం, శాంతి మరియు సద్భావన గురించి పాటలు పాడే ఆచారం కూడా అలాగే ఉండింది. మధ్య యుగాల నాటికి క్రిస్మస్ కరోల్స్ ఐరోపాలో, ముఖ్యంగా ఇంగ్లాండ్లో ప్రాచుర్యం పొందాయి. ఇక్కడ ఇంటింటికి కరోలింగ్ సంప్రదాయం పాతుకుపోయింది. Silent Night, Joy to the World మరియు Hark Herald Angels Sing nativity కథను ప్రతిధ్వనించే కరోల్స్కు ఉదాహరణలు. భారతదేశం వంటి కొన్ని ప్రాంతాలలో క్యాథలిక్కులు ప్రార్థనతో దీపాలను వెలిగించి క్రీస్తును ప్రపంచానికి వెలుగుగా సూచిస్తూ కరోల్స్తో పాటు గౌరవప్రదమైన అందమైన చర్యగా జరుపుకుంటారు. క్రిస్మస్ పండుగను ఎందుకు జరుపుకుంటారు? యేసు జననం జ్ఞాపకార్థం. క్రిస్మస్ను ప్రధానంగా క్రైస్తవులు దేవుని కుమారుడిగా మరియు రక్షకుడిగా భావించి యేసుక్రీస్తు పుట్టుకగా జరుపుకుంటారు. అతని జననం మత్తయి మరియు లూకా సువార్తలలో నమోదు చేయబడింది. అక్కడ దేవదూత మరియు యోసేపు వద్దకు తన రాకను ప్రకటిస్తాడు. లూకా సువార్త 2వ అధ్యాయం 10 నుండి 12లో. అంతియోకియాకు చెందిన ఇగ్నేషియస్ వంటి ప్రారంభ చర్చి ఫాదర్ల రచనల వంటి చారిత్రక ఆధారాలు క్రీస్తు పుట్టుకను కొత్త వడంబడికకు ప్రారంభంగా సూచిస్తాయి.
పాత నిబంధన ప్రవచనాల నెరవేర్పు. క్రిస్మస్ను అనేక పాత నిబంధన ప్రవచనాల నెరవేర్పుగా చూస్తారు. కన్యక గర్భవతి కుమారుని కనెను, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టెను అని యెషయా ప్రవచించాడు. యెషయా గ్రంథము 7వ అధ్యాయము 14లో. ఈ ప్రవచనం మరియు ఇతరులు యేసును వాగ్దానం చేయబడిన మెస్సయ్యాగా సూచిస్తారు మరియు ఆయన జననం తన వాగ్దానాలకు దేవుని విశ్వాసాన్ని సూచిస్తుంది. దేవుని ప్రేమ మరియు విముక్తి యొక్క వేడుక. క్రిస్మస్ మానవాళి పట్ల దేవుని ప్రేమ యొక్క అభివ్యక్తిగా జరుపుకుంటారు. యోహాను సువార్త 3వ అధ్యాయం 16లో చూపిన విధంగా దేవుడు ప్రపంచాన్ని ఎంతగా ప్రేమించాడంటే అతను తన ఏకైక కుమారుడిని ఇచ్చాడు. క్రీస్తు జననం, జీవితం మరియు త్యాగం దైవిక ప్రేమ మరియు విముక్తి యొక్క ప్రదర్శనలు అన్ని క్రైస్తవులు నమ్ముతారు. చారిత్రక వేదాంతి సెయింట్ అగస్టిన్ దీనిని వ్యక్తం చేస్తూ కోల్పోయిన వారిని విమోచించడానికి మరియు నిస్సహాయులకు ఆశను ఇవ్వడానికి యేసు ప్రపంచానికి వచ్చాడని పేర్కొన్నాడు. శాంతి మరియు సయోధ్యకు చిహ్నం. యేసు జననం శాంతితో ముడిపడి ఉంది. ఇది గొర్రెల కాపరులకు దేవదూతలు చేసిన ప్రకటనలో ప్రతిబింబిస్తుంది. భూమిపై శాంతి, మనుష్యుల పట్ల సద్భావన. లూకా సువార్త 2వ అధ్యాయము 14లో. ఈ వేడుక మానవత్వాన్ని దేవునితో రాజీపడే శాంతి యువరాజుగా క్రీస్తును క్రైస్తవులకు గుర్తు చేస్తుంది. క్రిస్మస్ యొక్క శాంతి ఇతివృత్తం చరిత్ర అంతటా, ముఖ్యంగా మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో 1914 నాటి క్రిస్మస్ ట్రూస్ సమయంలో సయోధ్యను ప్రేరేపించే సెలవు దినం యొక్క శక్తిని చూపిస్తుంది. విషయం మరియు సరళతపై ప్రతిబింబం. నేటివిటీ కథ వినయాన్ని నొక్కి చెబుతుంది. యేసు ఒక రాజభవనంలో కాకుండా ఒక తొట్టిలో నిరాడంబరమైన పరిసరాల్లో జన్మించాడు. ఇది వినయం యొక్క క్రైస్తవ విలువను, ఇతరులకు సేవ చేయడానికి అంకితమైన జీవితాన్ని ప్రతిబింబిస్తుంది. ఫిలిప్పీలకు రాసిన లేఖ 2వ అధ్యాయము 5 నుండి 8. సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అస్సిసి 13వ శతాబ్దంలో మొదటి జనన దృశ్యాన్ని సృష్టించడం ద్వారా ఈ అంశాన్ని గొప్పగా వివరించారు. ఈ సంప్రదాయం యేసు యొక్క వినయపూర్వకమైన ప్రారంభాలను మరియు అణగారిన మరియు పేదలతో ఆయన గుర్తింపును నొక్కి చెబుతుంది. ఇవ్వడం మరియు కరుణ యొక్క ఒక కాలం. యేసు ఇచ్చిన దేవుని బహుమతి నుండి ప్రేరణ పొందిన క్రిస్మస్ ఔదార్యానికి ఒక సమయంగా మారింది. దీనికి ఉదాహరణగా బంగారం, ధూపం మరియు గంధపు ఆభరణాలను తీసుకువచ్చిన జ్ఞానులు ఉన్నారు. మత్తయి సువార్త 2వ అధ్యాయము 11లో. బహుమతి ఇచ్చే సంప్రదాయం అనేది జన్మ కథలో ప్రదర్శించబడే దైవిక ఔదార్యానికి ప్రతిబింబం. కాలక్రమేణా ఈ ఆత్మ దాతృత్వం మరియు ఇచ్చే సంప్రదాయాలుగా అభివృద్ధి చెందింది. సెయింట్ నికోలస్ వంటి వ్యక్తులలో చూసినట్లుగా అతను దయ మరియు రహస్య బహుమతి ఇవ్వడం ద్వారా ఆధునిక శాంతా క్లాజ్ను ప్రేరేపించాడు. ఆగమన తయారీ మరియు నిరీక్షణ యొక్క కాలము.
క్రిస్మస్ ముందు ఆగమన కాలము ఉంటుంది. ఇది ఆధ్యాత్మిక తయారీలో మరియు క్రీస్తు జననం కోసం ఎదురు చూడడంలో గడిపిన 4 వారాల కాలం. ప్రతి ఆగమన కాలం కొవ్వొత్తి ఆశ, శాంతి, ఆనందం మరియు ప్రేమను సూచిస్తుంది మరియు క్రిస్మస్ యొక్క నిజమైన ప్రాముఖ్యత కోసం విశ్వాసులను సిద్ధం చేస్తుంది. ఆగమన కాలము 4వ శతాబ్దంలో లాంఛనప్రాయంగా చేయబడింది. క్రైస్తవులు క్రీస్తు రాకడను ప్రతిబింబించడానికి మరియు వారి విశ్వాసాన్ని పునరుద్ధరించడానికి ఒక నిర్మాణాత్మక మార్గాన్ని అందించింది. భవిష్యత్తు కోసం ఆశ యొక్క వ్యక్తీకరణ. క్రిస్మస్ అనేది ఆశ యొక్క కాలం. ఇది దేవుడు మానవత్వాన్ని విడిచిపెట్టలేదని, ప్రపంచంలోని చురుకుగా పనిచేస్తున్నాడని సూచిస్తుంది. క్రీస్తు రెండవ రాకడ కోసం భవిష్యత్తు నిరీక్షణతో మోక్షం యొక్క కథను ప్రారంభంగా నేటివిటిని చూస్తారు. క్రిస్మస్ సమయంలో క్రైస్తవ నిరీక్షణ యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6లోని మాటలను ప్రతిబింబిస్తుంది. మాకు ఒక బిడ్డ జన్మించాడు. ఇది దయ మరియు మోక్షం యొక్క కొత్త శకం రాకను సూచిస్తుంది. అదనపు సంప్రదాయాలు మరియు చిహ్నాలు. క్రిస్మస్ చెట్టు. 16వ శతాబ్దపు జర్మనీలో ఉద్భవించిన క్రిస్మస్ చెట్టు శాశ్వతమైన జీవితాన్ని మరియు కాంతిని సూచిస్తుంది. మార్టిన్ లూథర్ తన కుటుంబానికి నక్షత్రాలతో వెలిగించే ఆకాశం యొక్క అందాన్ని చూపించడానికి ఒక చెట్టుకు కొవ్వొత్తులను జోడించిన మొదటి వ్యక్తి అని పురాణం పేర్కొంది. ఇది యేసు జన్మను గుర్తు చేస్తుంది. జనన దృశ్యాలు. సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అస్సిసి 1223లో మొదటి జనన దృశ్యాన్ని సృష్టించిన ఘనత ప్రజలకు యేసు పుట్టుకను దృశ్యమానం చేయడానికి మరియు కనెక్ట్ చేయడానికి సహాయపడింది. నేటివిటి డిస్ప్లేలు లేదా క్రేచ్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ అలంకరణకు కేంద్రంగా ఉన్నాయి. బహుమతి ఇవ్వడం. మాగీల బహుమతుల నుండి ప్రేరణ పొందిన బహుమతులు ఇవ్వడం మరియు స్వీకరించే ఆచారం క్రైస్తవులకు మానవాళికి ఇచ్చిన గొప్ప బహుమతిని సూచిస్తుంది, యేసు. క్రిస్మస్ జాగరణ. చాలామంది క్రైస్తవులు యేసు జననం గౌరవార్థం అర్ధరాత్రి సేవతో క్రిస్మస్ను జరుపుకుంటారు. ఇది ప్రార్థన, ప్రతిబింబం మరియు ఆనందంతో నిండిన గంభీరమైన క్షణం.
ఈరోజు క్రిస్మస్ వేడుకలు. క్రైస్తవులకు క్రిస్మస్ కేవలం విశ్రాంతి దినము కంటే ఎక్కువ. దేవునితో వారి సంబంధాన్ని మరింత బలోపేతం చేసుకోవడానికి, యేసు జీవితాన్ని ప్రతిబింబించడానికి మరియు శాంతి మరియు ఆనంద భావాన్ని పునర్జీవింపజేయడానికి ఇది ఒక సమయం. అన్ని నేపథ్యాల ప్రజలకు ఇది సద్భావన, దాతృత్వం మరియు కుటుంబ సమావేశాల సమయాన్ని సూచిస్తుంది. జీవితంలో ఆశీర్వాదాలకు కృతజ్ఞతతో వ్యవహరించడానికి మరియు మనల్ని ఒకరికొకరు మరియు దేవునికి దగ్గర చేసే విలువలను గుర్తించుకోవడానికి ఇది ఒక క్షణం.
క్రిస్మస్ అనేది విశ్వాసం, ఆశ మరియు ప్రేమతో కూడిన ప్రయాణం. ఇది ఆగమన కాలం యొక్క నిశ్శబ్ద నిరీక్షణ నుండి డిసెంబర్ 25న యేసు జననం యొక్క సంతోషకరమైన వేడుకల వరకు శతాబ్దాల సంప్రదాయాలకు ప్రతిబింబిస్తుంది. చెట్టు మీద ఉన్న నక్షత్రం నుండి శీతాకాలపు రాత్రులలో పాడిన కరోల్స్ వరకు ప్రతి చిహ్నం నేటివిటి కథ యొక్క శాశ్వతమైన ప్రభావానికి నిదర్శనం. కలకత్తాకు చెందిన సెయింట్ తెరేసా చెప్పినట్లుగా, మీ ద్వారా దేవుడు ఇతరులను ప్రేమించటానికి మీరు అనుమతించిన ప్రతిసారి ఇది క్రిస్మస్. ప్రేమ మరియు కరుణ యొక్క ఈ సందేశమే మనం క్రిస్మస్ను ఎందుకు జరుపుకుంటాము మరియు ఇది ప్రపంచవ్యాప్తంగా జీవితాలను ఎందుకు తాకుతూనే ఉంది. కాబట్టి మనం ఈ క్రిస్మస్ను జరుపుకుంటున్నప్పుడు ఒక బిడ్డ పుట్టుకను మాత్రమే కాకుండా ఆశ, శాంతి మరియు శాశ్వతమైన ప్రేమ పుట్టుకను గుర్తించుకుందాం. మీకు, మీ కుటుంబ సభ్యులకు క్రీస్తు జయంతి శుభాకాంక్షలు. Team YouthAndChrist.